హలో గాయ్స్, ఎలా ఉన్నారు? వ్లాగ్ 2 కోసం అయితే చాలా లేట్ అయిపోయింది కొన్ని రీజన్స్ వల్ల. ఆ రీజన్స్ ఏంటి అన్నది కూడా నేను మీతో కమింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. వ్లాగ్స్ అయితే చూస్తూ ఉండండి అండ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు పెట్టబోయే వ్లాగ్ ఏంటి అంటే మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నా. అది కూడా ఏంటి అంటే watermelon cake అనమాట. ఎందుకు పెడుతున్నా అంటే ఇది మా బాబుకి ఫేవరెట్ కేక్ అనమాట. ఫేవరెట్ కేక్ కాదు, ఫేవరెట్ ఫ్రూట్. ఈ ఫ్రూట్తోనే నేను కేక్ చేయబోతున్నాను. కేక్ అంటే నేను మ్యాష్ చేసి అట్లా ఏం చేయట్లేదు, ఆ ఫ్రూట్ పలంగానే పెట్టేస్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయండి అంటే ఇది సమ్మర్ అయితేనే ట్రై చేయడానికి బాగుంటుంది, ఎందుకంటే ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నా, ఎందుకంటే మా బాబుకి ఇష్టమైనది కదా. ఒకసారి ట్రై చేసి చూద్దాము, కేక్స్ ఏం తెస్తాము రొటీన్గా అనేసి నాకు ఈ థాట్ అయితే వచ్చింది. అండ్ ఇలా చేయడం వల్ల కూడా నాకు ఎంతో చాలా హ్యాపీ అనిపించింది అనమాట, వాడు ఎలా ఫీల్ అవుతాడా అనేసి. ఈ కేక్, ఈ వాటర్ మిలన్తో నాకైతే బాగా అనిపించింది. వాడు ఎలా ఏమో కానీ నేనైతే సాటిస్ఫై అయ్యాను. సెకండ్ birthday కదా వాడిది. మీరు కూడా చూడండి, ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను వాటర్ మిలన్ అయితే తీసుకుని హాఫ్గా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకుని నాకు ఈ వాటర్ మిలన్ని ఎలా కట్ చేయాలో కూడా తెలియదు. నేను రిఫరెన్స్ పిక్స్ అయితే చూశాను, కానీ నా అంతటి నేనైతే ఇలా ట్రై చేసి చూశాను. అంటే ఫస్ట్ టైం కాబట్టి మనకేం తెలియదు కదా. హాఫ్గా కట్ చేసుకుని, అగో చూసారా నేను ఆలోచిస్తున్నాను అక్కడ. హాఫ్గా కట్ చేసుకుని దాన్ని అయితే మొత్తం పీల్ ఆఫ్ చేసేసాను. అండ్ ఇంకో హాఫ్ని కూడా మొత్తం పీల్ ఆఫ్ చేస్తున్నాను. ఆ తొక్కలు అనేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉంటేనే కదా కట్ చేయాలి అనిపిస్తుంది. కట్ చేసేసి అంతా చూస్తూ ఉండండి అవుట్పుట్ ఎలా వస్తుందో. ఈ పీస్ని ఎలా కట్ చేయాలో తెలియలేదు నాకు. ఫస్ట్ పీస్ అయితే ఆ విధంగా కట్ చేశాను. ఇది పెద్దగా కట్ చేయాలా లేకపోతే అలాగే కట్ చేయాలా అనేసి ఆలోచిస్తూ ఉన్నా అనమాట నేను. మొత్తం కట్ చేయడం అయితే చాలా కష్టము, నేనేమో ఈజీగా అనుకున్నా కానీ ఇవన్నీ నేను ముందుడేనే ఆర్డర్ పెట్టేసుకున్నాను నేను జెప్టోలో ఫ్రూట్స్ అనేసి అన్నీ. ఎందుకంటే ఆ రోజు మనకి ఎలా ఉంటుందో తెలియదు కదా, అప్పటికప్పుడు వీలు అవ్వచ్చు వీలు అవ్వకపోవచ్చు. సో నేను బిఫోర్ డేనే బుక్ చేసి పెట్టుకున్నాను అనమాట ఇవన్నీ. ఇంకా మనకి వేరే థాట్స్ ఏమన్నా వచ్చినా మనం ఆ నెక్స్ట్ డే ఒకవేళ బుక్ చేసుకోవచ్చు అనేసి నేను ఆ థాట్తో ఉన్నాను అనమాట. ఇవన్నీ అయితే బుక్ చేసుకుని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ పీస్ అయితే అలా కట్ చేసుకున్నా, అండ్ సెకండ్ పీస్ కూడా మొత్తం తొక్కలన్నీ అలా తీసేసి దీనికి పైన పార్ట్లో అయితే పెడుతున్నా అనమాట. అంటే ఫ్లోర్స్ లాగా, ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ అట్లా అనమాట. సెకండ్ ఫ్లోర్ అయితే పెద్ద పీస్ పెట్టాను, ఫస్ట్ ఫ్లోర్ అయితే చిన్న పీస్ పెట్టాను అనమాట. చిన్న పీస్ కూడా కొంచెం ఎగుడు దిగుడుగా అనిపించింది. నేను చూస్తున్నాను అనమాట ఏ ఫ్లోర్లో ఏవి బాగుంటాయి ఆ మూడిట్లలో అని. పీల్ ఆఫ్ అయితే నీట్గా చేసుకుంటున్నా. నాకెందుకో అది వైట్ వైట్గా ఉంటుంది కదా, ఎంత కట్ చేసినా అది అలానే ఉంటుందా లేకపోతే కట్ చేసి చూద్దాము అనేసి నేను కట్ చేస్తూ ఉన్నాను అనమాట. అయినా అలా వైట్గానే వస్తూ ఉంది. సో నేను ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. మెల్లిగా నిదానంగా అయితే కట్ చేస్తున్నాను. నేను మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను అనమాట వీడియోని. స్లోగా అయితే ఆ నైఫ్ కూడా చాలా షార్ప్గా ఉంది. ముందే మనకి నైఫ్లు అంటే చాలా భయము. ఎడ్జెస్ కూడా చాలా నీట్గా కట్ చేసుకోవాలి. ఫినిషింగ్ అన్నది కొంచెం మంచిగా వచ్చేలాగైతే ట్రై చేశాను, కానీ పర్లేదులే అనిపించింది నాకు. చూస్తున్నా అనమాట ఏ ఫ్లోర్ ఏది బాగుంటుందా అని. పక్కన మా వదిన పీసెస్ అన్నీ తినేస్తుంది, ఎక్స్ట్రా పీసెస్. ఆ షేప్ అనేది కొంచెం పెద్దగా అయ్యింది అనిపించింది నాకు, అందుకు కొంచెం చిన్నగా కట్ చేసి దానికైతే షేప్ ఇస్తున్నా అనమాట నేను. నీట్గా ఒక లెవెల్లో అయితే కట్ చేస్తున్నాను. సీడ్స్ మనం ఉంచుకోవచ్చు, సీడ్స్ తీయాల్సిన అవసరం లేదు, మనం సీడ్స్ కూడా తినచ్చు. కొంతమంది తీసేస్తారు, మరి నేను ఫస్ట్లో తీసేదాన్ని, తర్వాత తర్వాత తింటున్నా అవి కూడా, ఎందుకంటే మంచిది అంటున్నారు కాబట్టి తింటున్నాను. లాస్ట్కి నేను ఈ ఫ్లోర్లో అయితే సెట్ చేశాను అనమాట. ఈ ఎక్స్ట్రా ప్లేట్లో ఉన్నదైతే తీసేసాను, అవి రెండు అయితే ఫిక్స్ చేశాను ఇప్పుడు కట్ చేసేవి. పై దాని మీద పెట్టింది కొంచెం అటు ఇటుగా షేప్ లేదు, సో షేప్ అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం ఇలా అయితే పెట్టి చూసాను, ఓకే అనిపించింది. అమ్మయ్య పర్లేదులే అనిపించింది. ఇంకా పిల్లలు తింటారేమో అనేసి ఎక్స్ట్రావి అవన్నీ తీసేసి వాళ్ళకి ఇస్తున్నాను అనమాట.
అంటే పిల్లలు ఇంకా ఆ టైంకి పడుకున్నారు. యాపీ అయితే ఎక్కువసేపు పడుకోదు, ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా పడుకుని లేచిపోతుంది. చెర్రీ అయితే మినిమం 3 అవర్స్ అయితే పడుకుంటాడు ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా. పడుకోలేనిది వాడు ఉండడు, ఏ టైంలో అయినా సరే ఖచ్చితంగా 3 అవర్స్ అయితే పడుకుంటాడు. వాడు పడుకున్నప్పుడే నేను ఇంకా ఇలాంటి పని చేయాలి కాబట్టి సో ఇంకా వాడు పడుకున్నప్పుడైతే స్టార్ట్ చేశాను.
ఒకవేళ వాడు లేచుంటే ఆ పార్ట్లో సగం ఈ పార్ట్లో సగం అయితే తినేసేవాడు. ఇదే మంచి టైం కదా అనేసి స్టార్ట్ చేశాను. ఇంకా డస్ట్ కూడా అది తొక్కలన్నీ తీసేసి కవర్లు అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకో ఫ్రూట్స్ అయితే ఇంకా మిగిలినవి కూడా కట్ చేయాలి కాబట్టి అవి తీసేసి అయితే ప్లేట్స్ క్లీన్ చేసేసుకున్నాను నేను. తర్వాత మస్క్ మిలన్ అయితే తీసుకున్నా. దీన్ని ఎలా కట్ చేస్తానో నాకు ఐడియా కూడా లేదు. అది దాన్ని అయితే హాఫ్ పీస్గా చేసి సీడ్స్ అయితే తీస్తున్నాను. కట్ చేసేసి నేను స్టార్ లాగైతే కట్ చేద్దాం అనుకున్నాను. మమ్మీ ఏమో వేరేలాగా చేయమని చెప్పింది. అంటే నేను మిడిల్లో కట్ చేసేసాను కదా, మమ్మీ ఏమో ఇలా కట్ చేయమని చెప్పింది. అది నేను కట్ చేసేసాక చెప్పింది. సరే ఇలా కట్ చేసేసాను కదా అనేసి నేను స్టార్గా అయితే కట్ చేసి చూద్దాము అనుకున్నా. వస్తుందో రాదో అని కొంచెం టెన్షన్గా కూడా ఉండేది. మస్క్ మిలన్ కూడా నేను కొంచెం కచ్చగా ఉన్నదే తీసుకున్నాను. బాగా పండిందని అయితే మనకి కట్ చేయడం రాదు. ఇది కరెక్ట్గా ఉందన్నమాట ఈ ఫ్రూట్. అంటే తినచ్చు, తినే విధంగా ఉంది. అలా బాగా పండిపోలేదు, ఇంకా బాగా పచ్చిగా కూడా లేదు, యావరేజ్గా ఉందన్నమాట. ఇప్పుడు దాన్ని అయితే షేప్ ఇస్తున్నా నేను. హాఫ్గా కట్ చేసి దాన్ని స్టార్ షేప్ లాగా అయితే ఇస్తున్నా. అలా అయితే వచ్చింది స్టార్ షేప్. కొద్దిగా ఫినిషింగ్ ఇస్తున్నా అనమాట. నేనైతే చాలా స్లోగా నిదానంగా అయితే కట్ చేస్తాను ఫ్రూట్స్. మీకు ఫాస్ట్గా కనిపిస్తుంది, ఎందుకంటే స్లోగా పెడితే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా పెట్టాను. తర్వాత వీటికి సపోర్ట్గా నేను టూత్పిక్స్ అయితే తీసుకున్నా. ఆ టూత్పిక్స్లో కూడా నేను హాఫ్ చేసి అలా సెట్ చేసాను అనమాట స్టార్గా. మిగతావి అన్నీ స్టార్గా కట్ చేసి అలా పెట్టేశాను. ఆ వీడియో అది నేను తీయడం మర్చిపోయాను, అంటే ప్లే అవ్వలేనట్టుంది. చూసారు కదా నేను అది మస్క్ మెలన్ ఎలా పెట్టానో స్టార్ లాగా కట్ చేసి. అండ్ ఇంకోటి గ్రేప్స్ కూడా ఆర్డర్ చేశాను. బై లక్కీగా నాకు ఇది ఒక బంచ్లా వచ్చిందనమాట గ్రేప్స్ కూడా. మిగతావి అన్నీ విడిగా వచ్చినాయి. సో ఇది బంచిగా రావడం నాకు కొంచెం బెనిఫిట్ అయింది. బంచిగా రావడం వల్ల నేను ఇంకా అది అలా పెట్టాను. విడిగా వస్తే ఎలా పెట్టేదాన్నో నాకు తెలీదు, అంత ఐడియా కూడా లేదు. ఈ గ్రేప్ వల్ల మొత్తం ఫ్రూట్కి అందం వచ్చిందనమాట, కేక్కి అందం వచ్చింది.
సరే మొత్తం మళ్ళీ మిగతా ఫ్రూట్స్ కూడా పెట్టాలి కదా, ఇలాగే డెకరేట్ చేసేస్తే మళ్ళీ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసరికి అంత పడిపోతాయి అనేసి నేను ముందే షిఫ్ట్ చేశాను ప్లేట్లోకి. అక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకే ఒక గ్రేప్ తీసేసి నేను దాంట్లో పెట్టాను. ఆ గ్యాప్లో అయితే ఫిల్ చేశాను అనమాట. మిగతా బంచ్ కూడా ట్రై చేస్తున్నా సెట్ చేద్దాము అని, కానీ సెట్ కాలే, తీసాను. రిమైనింగ్ గ్రేప్స్ కూడా తీసి కింద ప్లేట్లో అలా సర్వ్ చేస్తున్నా అనమాట. మొత్తం గ్యాప్ గ్యాప్ అయితే ఇస్తున్నా నేను. గ్యాప్లో ఇచ్చి నేను గ్రేప్స్ని సెట్ చేస్తున్నా, ఎందుకంటే గ్రేప్స్ బాగా ఏంటంటే కట్ చేస్తుంటే అది విడిపోతున్నాయి, రావట్లేదు సరిగ్గా. అంటే అంత స్టిఫ్గా లేవు గ్రేప్స్, జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. సో కట్ చేయడం రావట్లే అంత ఈజీగా. వచ్చిన వరకైతే నేను గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెట్టాను. ఇలా అయితే సెట్ చేశాను. మొత్తం అన్నీ నీట్గా చూసుకుంటున్నాను అనమాట, అంటే కరెక్ట్ పొజిషన్లో ఉందా లేదా అని. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకున్నా. ఇది కూడా నాకు అంత ఐడియా లేదు ఎలా పెట్టాలి అని. అంటే నేను డ్రాగన్ ఫ్రూట్ని ఫస్ట్ అయితే ఒకలా అనుకున్నా, కానీ అది కట్ చేస్తుంటే నాకు ఆ షేప్ అనేది రాలేదు. మరి ఎలా పెట్టానో మీరే చూడండి. ఫస్ట్ అయితే పీల్ ఆఫ్ చేస్తున్నాను. ఇది మొత్తం అయితే పీల్ ఆఫ్ చేయలేదు, ఎందుకంటే వేస్ట్ అయిపోతుంది కాబట్టి మనకు కావాల్సింది అంతవరకే పీల్ ఆఫ్ చేసుకున్నా. మెల్లిగా అయితే కట్ చేసుకుంటున్నాను నేను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టిన పిల్లలు తింటారు కదా, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి అలా కట్ చేసి అయితే చూసాను. ఇలా అయితే సెట్ చేసేసాను అనమాట డ్రాగన్ ఫ్రూట్ని. లాస్ట్కి హాఫ్ కింద కట్ చేసి ట్రయాంగిల్లా కట్ చేసి పెట్టాను ఫస్ట్ ఫ్లోర్లో. లుక్ అయితే బాగా వచ్చింది. అన్నీ టూత్ పిక్స్ హెల్ప్తోనే కట్ పెట్టాను అనమాట నేను అవన్నీ సపోర్ట్ కోసం. తర్వాత అవకాడో తీసుకున్నా.
అవకాడో కూడా బాగా పండిపోలేదు, కరెక్ట్గా ఉంది. చాలా నిదానంగా అయితే కట్ చేశాను అవకాడోని. ఎలా కట్ చేయాలో తెలియలేదు. సరే అనేసి ఇలా కట్ చేసి పైన పెట్టేద్దాము, మొత్తం లుక్ చేంజ్ అయిపోతుంది కదా అని అవకాడో తీసుకున్నా. అంటే నేను ఫ్రూట్స్ ఒకటే టైప్ ఆఫ్ కలర్లో అయితే తీసుకోలేదు, ఒక ఫ్రూట్ ఒక కలర్లో ఉండాలి అనేసి నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట ఫ్రూట్స్ని. అలా అయితే పెట్టాను అనమాట పైన. బాగుంది కదా, నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా చేస్తా అనేసి. ఏంటో మనకి, నాకనే కాదు మీరైనా ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు ఆ థాట్స్ అనేది పెరిగిపోతూ ఉంటాయి కదా. తర్వాత చూపిస్తే మా వదినకి మమ్మీకి బాగుంది అని అన్నారు. అంటే వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే, ఫ్రూట్స్ ఇలా ఆర్డర్ పెట్టింది, చేస్తుందా చెయ్యదా ఓపికతో అని వాళ్ళు అనుకోలే అనమాట. నేను అవకాడో ఎప్పుడూ తినలేదు, తిందాము అనేసి నేను ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా. టేస్ట్ చేసి మా ఇంట్లో వాళ్ళకి ఇస్తున్నా. ఫస్ట్ టైం అనమాట నేను అవకాడో కట్ చేసి తినడము. అసలు బాగాలేదు, టేస్టే లేదు. కానీ అది హెల్త్కి మంచిది కాబట్టి తినాలి కదా, తప్పదు. టేస్ట్ అయితే లేదు. ఇంకా పక్క పక్కన ఇంకా జ్యూస్ ఏమన్నా ఉంటే ఇంకా టిష్యూతో నేను మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట ప్లేట్ని. అంటే వైట్గా కనిపించాలి కదా మరి నీట్గా. మీకు కానీ ఒకవేళ వాయిస్ తక్కువ అనిపిస్తే మీరు వాల్యూమ్ ఎక్కువ పెట్టుకొని ఇయర్ ఫోన్స్ అయితే పెట్టుకొని చూడండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, నైట్కి కొంచెం టైట్గా అవుతే బాగుంటుంది కదా అనేసి. తర్వాత బర్త్డే పార్టీ అన్నది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను కేక్ వర్క్ అయితే చూపించాను. ఈ నెక్స్ట్ వ్లాగ్ అనేది నేను తర్వాత షేర్ చేసుకుంటా, ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి చూస్తూ ఉండండి. ఒకవేళ మీకు ఆ కేక్ అనేది నచ్చితే ట్రై చేయండి. Thank you అండి, thank you so much.